సార్ వేసి షర్ట్లు పట్టుకోండి సార్. ఏం ఏం చేశాను చెప్పండి సార్.
ఎవరు
సార్ ఆయన ఒక్కటి తప్ప సార్, ఆయన వచ్చింది నలుగురులో ఆయన ఒక్కటి తప్ప సార్. ఏం చేశాను సార్? ఏం చేశాను చెప్పండి. ఊపుతాంటే అవసరం ఏమే, ఆగాల్సిన అవసరం ఏమే? ఏ ఉగ్రవాదం నేను నేను చెప్పినా సార్, దగ్గర తీసుకో, నా పేరు చెప్పాను నేను.
ఎవరు
నేను చెప్తాను సార్తో మాట్లాడేస్తాను చెప్తాను నేను.
ఎవరు ఎవరు తనింది?
లాక్కుంటారు సార్, లాక్కుని సార్.
ఎవరు?
సార్ ఏం సార్ దేనికి పోతున్నాం మేము? నేను మాట్లాడిస్తాను సార్.
ఏమ్మా ఇది? సార్తో మాట్లాడు. ఉండు.
సార్ చెప్తే
లే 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 రే రే ఉండండి.
సార్ చెప్తే వస్తానన్నా సార్, సార్ చెప్తే వస్తానన్నా నేను.
లే లేదు లేదు, నాకు పేరు వీడియో ఏంది ఎంత అన్యాయం నా శ్రీవారి మెట్ల దగ్గర.
ఏంది సార్, ఏం సార్ ఉగ్రవాదులు మేము
మీకు మీకు చెప్పిన అధికారి ఎవరునా? పై అధికారులు ఒక భక్తుల పైన దాడి చేస్తారా? ఇంత అరాచకం తంతారా బుట్కాలతో? ఏం అరాచకం ఇది? ఏం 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 చేస్తావా? నీ వల్ల ఏం కాదు. విచారణ చేస్తాం, విచారణ చెప్పిస్తాం, చెప్పిస్తా. సరేలే, ఏం చేస్తాం, మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే సార్ సిస్టము. నేను కూడా పిహెచ్డి స్కాలర్నే, ఆశామాషాన్ని కాదు. కొండపై షూ వేసుకోపోతున్నా ఇల్లు
తిరుమల
మీ కొండ ఎక్కలా, కొండ ఎక్కలా. ఈ విధంగా చూస్తున్నాం. ఈ రోజు చూస్తే తిరుమల కొండపైకి వెళ్లే భక్తుల పట్ల ఒక ఎటువంటి లేకుండా బూట్కాలు తన్నడం చూసినాం. కొంతమంది పోలీసు అధికారులకు అత్యుత్సాహం చూస్తున్నాం. ఎటువంటి ఆధారం లేకుండా కనీసం వీళ్ళపైన వెంటనే ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలి. లేక లేని పక్షంలో సస్పెండ్ చేసే చూస్తున్నాం. ఇప్పుడే మనకు అందుతున్న సమాచారం ప్రకారం మీరు చూస్తుంటే కన్నా భారీ ఎత్తున విద్యార్థులు ఒకటి అవకాశం ఉన్నది. బూట్ కాల్తో తన్నడం జరిగింది. చక్రధర్
మేము ఈడ కూర్చుంటాము, అందరూ తనండి మీ మీ దగ్గర తల్లిదండ్రులకు
తనండి సార్.
ఎందుకు తనాల్సిన అవసరం దేనికి ఇప్పుడు?
వచ్చాం మేము. పైన వెంకటేశ్వర దర్శనానికి కాదు మేము వచ్చినది. ఇక్కడ కింద పడుకుని మీ కాలు బూట్లు
దర్శనానికి వచ్చి బూటి కాలుతో తంటారు.
ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చూడండి మీరు.
ఒకసారి ఇప్పుడు ఇష్యూ వచ్చినా సార్.
సార్, పది మంది పేర్లు పెట్టి మీరు పంపించాను సార్.
ఒకసారి నిలబడండి, ఒకసారి నిలబడండి చెప్తా.
అటు కూడా మీకు ఇచ్చిన మీకు ఇచ్చిన
మీరంతా ఒకసారి నిలబడండి చెప్తా. నిలబడు.
పది మంది ఉంటే ఒకవేళ ఒకరో ఇద్దరు ముందు వచ్చి ఉంటారు వాళ్ళు.
సార్ ఒకసారి నిలబడండి అంతా.
మీకు ఆ లిస్ట్ చదివే పంపించాను సార్. లిస్ట్ లో ఉండాలి, వద్దులు ఎట్టుకుంటారు ఏంటి?
కాదు సార్, నువ్వు ఒకవేళ ఒకరో ఇద్దరు ముగ్గురు ముందు వచ్చింటారు. పది మందికి ఇస్తే పదహైదు మంది కంటే మేమైనా గుడికి పోతాండి.
ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకో.